హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పులిహోర ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఒక మామిడికాయ సన్నగా తురుముకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని పోపు చేసుకోవడానికి ఎండుమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి. ఎండుమిర్చి బాగుంటుంది కదా పులిహోరలో, మిర్చితోనే బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఒక రెండు పచ్చిమిర్చి. పులిహోర, మామిడికాయ పులిహోర అంటే నాకు చాలా ఇష్టం. ఒక రెండు స్పూన్ల ఆవాలు, చిన్న స్పూన్ కాబట్టి రెండు వేసాను. ఒక రెండు స్పూన్ జీలకర్ర, శనగపప్పు, కొన్ని పల్లీలు, కొన్ని మినపప్పు, ఇవన్నీ కొంచెం కలుపుకోవాలి. కొంచెం వేగాలి కదా. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇంగువ ఇష్టం, పసుపు కొంచెం. ఇప్పుడు మామిడికాయ తురుము, ఇవన్నీ కొంచెం వేగాలి, పచ్చివాసన పోయేంత వరకు కొంచెం. ఇప్పుడు వండుకున్న అన్నము కొంచెం ఉండలు లేకుండా బాగా కలపాలి. మామిడికాయ పులిహోర రెడీ. చాలా బాగుంది కదండి కలర్ఫుల్గా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.